Hello friends, welcome to Venkat Don. ఈరోజు మేము ప్రతిరోజు బస్సులో పెట్టేటటువంటి ఫుడ్ తినడం కొంచెం కష్టం అనిపించింది మాకు. అందుకని మేము కొంచెం మాది జార్ఖండ్లో ఒక చోట బస్సు ఆగింది. బస్సులో ఈవినింగు భోజనము తయారు చేస్తున్నారు. ప్రతిరోజు ఒకే టైప్ భోజనం తిని మాకు కొంచెం విసుగ్గా అనిపించింది. అందుకని ఇక్కడ ఒక జార్ఖండ్ ప్లేస్ ఇది. ఇక్కడ ఒక మెయిన్ రోడ్లో డాబా ఉంది. ఆ డాబాలో మేము అడిగేసి పాలక్ పన్నీరు కర్రీ చేయించుకున్నాము. తర్వాత రోటీసు చేయించుకొని ఇక్కడ స్పెషల్గా ఈరోజు డిన్నర్ చేసాము. చాలా బాగా టేస్టీగా అనిపించింది. మన సైడ్ కంటే ఇక్కడ మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. లేకపోతే డైలీ మేము వేరే వంట తిని తిని ఈరోజు స్పెషల్గా తినే లోపల మాకు అలా అనిపించిందో ఏమో తెలియదు, కానీ మా నోటికి మాత్రం బాగా అనిపించింది. మేము బాగా తిన్నాము ఈరోజు ఫుడ్ మాత్రం డాబాలో. ఇంకా ఇలాంటి అవకాశం ఎప్పుడైనా దొరికితే మళ్ళీ బయట ఎక్కడైనా తినాలనుకున్నాము. మిగతా వాళ్ళంతా బస్సులోనే తిన్నారు. బస్సులో ఫుడ్ ఏం బాగాలేదు అనుకోవడానికి లేదు, ఎందుకంటే ఆ బస్సులో కూడా ఫుడ్ చాలా టేస్టీగా చేస్తున్నారు ఈ బస్ వాళ్ళు. కానీ మనము కొంచెం చేంజ్గా ఉంటుందని చెప్పేసి ఇలా ట్రై చేసాము. టేస్ట్ అయితే అదిరిపోయింది. Thank you watching for Venkat Don. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి.